So only three questions. So first question, Charan గారి నుంచి మీరు ఏమైనా టిప్స్ తీసుకుంటారా?
చెప్పండి.
Because ఆయన సీనియర్ కదా ప్రొడక్షన్లో.
డెఫినెట్లీ సీనియరు, ప్రొడక్షన్లో senior, and also so much more experience and exposure he has. So చాలా వాల్యుబుల్ సజెషన్స్ వస్తాయి. తను కూడా అంతే, తన వచ్చి నేను ఇది చెప్పాలి నీకు, he's not an advice giver, but if I go to him, he'll definitely be there.
Okay.
తన ఫుల్ మైండ్ అండ్ ఇది పెట్టి వింటాడు, అడిగిన దానికి చెప్తాడు. That he is.
Okay, so Chiranjeevi గారితో ప్రాజెక్టు లార్జ్ స్కేల్ ఏవో ఉంటాయి కదా, స్కేల్ ప్రకారంగా అట్లీస్ట్ అదైనా చెప్పేస్తే నేను నా మనసు సంతృప్తిగా ఉంటుంది.
ఎవరికి ఉండదండి ఆయనతో సినిమా తీయాలని. So it has been a dream for me also to do a project for him. And
Directors కోసం చాలా వెతుకులాట, అంటే ఏ డైరెక్టర్ని చూస్ చేయాలి.
చాలా చాలా జరిగినాయి, చాలా జరిగినాయి, అలాగే జరుగుతూ ఉన్నాయి.
Still
But hopefully, keeping my fingers crossed that soon I'll be able to proudly announce that project.
Okay, director డైరెక్టర్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు.
But project అయితే ఉంది. అలా ఏం చెప్పలేను ఇప్పుడు నేను.
కన్ఫర్మ్ అయిపోయింది అయితే ఫస్ట్ లెటర్ మేము వేసేసుకుంటాం.
ఏం ఆడుతున్నారు మీరు? నాతో గేమ్స్ ఆడుతున్నారు. లేదండి, definitely.
Okay, so last question, wait చేస్తాంలే ఇంకా చిరంజీవి గారితో ఏ ప్రాజెక్ట్ ఎవరు డైరెక్టర్ అంతా మేము వెయిట్ చేసి చూస్తాం మీ నుంచి ఎప్పుడు అప్డేట్ వస్తుందా అని. సో లాస్ట్ క్వశ్చన్, చిరంజీవి గారికి రాజ్యసభ పదవి ఇస్తున్నారు అని విన్నాము, is that
అమ్మో, we'll go to the previous question. <laughs> I would rather talk about the subject that is in my hands <laughs> than what is in.
general discussions ఏమైనా ఉన్నాయా ఫ్యామిలీ సరౌండింగ్స్ లో కానీ ఇట్లా ఫ్యామిలీలో కానీ?
Discussions జరుగుతాయండి చాలా, lot of talks are going on outside and speculation, but within the family right now we're just, our hearts are full with the celebration that have happened just 2 days ago. So and as a family, we are the kind of people who I think live in the moment. So present మనకి ఈ సెలబ్రేషన్ జరిగింది, ఈ ప్రమాణ స్వీకారం జరిగింది. So we just in that, we like to live in that and celebrate that. So బయట స్పెక్యులేషన్స్ రీచ్ అవుతున్నాయి, వింటున్నాము, but obviously it's not affecting us or such decisions are not being made yet.
Okay, so family అంతా కూడా మెగా ఫ్యామిలీ అంటే మేము ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటాం. ఆ ఫ్యామిలీ నుంచి ఏ అప్డేట్ వస్తున్నా సరే, ఎవరు వచ్చినా సరే అంతే హార్ట్ఫుల్గా రిసీవ్ చేసుకున్నారు అందరూ కూడా. ఇన్ that way ఎటువంటి కాన్ఫ్లిక్ట్స్ లేకుండా, ఎటువంటి క్లాషెస్ లేకుండా ఫ్యామిలీ మొత్తం కలిసి ఉండాలని అందరూ కోరుకుంటారు. సో అలానే ఉండాలి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఇంకా ఇంకా ఫర్దర్గా మంచి మంచి ప్రాజెక్ట్స్ గోల్డ్ బాక్స్ నుంచి రావాలని కోరుకుంటున్నాము.
Thank you so much. Yes, thank you, thank you so much.
Yes, thank you so much.
Thank you, thank you.
Thank you.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాళ మన స్పెషల్ చిట్ చాట్. నమస్తే.